ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథి దేవో భవ. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. భగవద్భక్తులారా, భగవద్గీతను ఒక్కసారైనా విందాం, రోజుకో శ్లోక సారాన్ని తెలుసుకుందాం అనేటువంటి లక్ష్యంతో parasa Tv అందిస్తున్నటువంటి కార్యక్రమంలో ఈరోజు 29, 30 శ్లోకాల గురించి మనం తెలుసుకోబోతున్నాం. అర్జునుడు ఒక్కసారిగా రెండు వైపుల ఉన్న సేనల్ని చూసిన తర్వాత వీళ్ళందరూ నాకు బాగా ఆత్మీయులు, బంధువులు, చాలా కావలసినటువంటి వారు, కాబట్టి వీళ్ళనా నేను చంపేది అనేటువంటి ఒక కారుణ్యం అతనిలో ప్రవేశించింది. అది పెరిగిపోయింది, అది విషాదంగా పరిణమించింది. అందువల్ల తనలో కలుగుతున్నటువంటి ఈ భావాన్నంతటినీ చెప్పుకోవడానికి అర్జునుడికున్న ఏకైక మార్గం ఏమిటి అంటే శ్రీకృష్ణుడు. అక్కడ రథంలో ఉన్నటువంటి ఆయన శ్రీకృష్ణుడు ఒకడే. అందుకే సారథికి ఇక్కడ అర్థం తెలుస్తుంది మనకి. రథము నడుపుతున్నాడు అంటే మామూలుగా చూస్తే గుర్రములు ఉన్నటువంటి ఓ రథాన్ని నడుపుతున్నాడు అని. దీని అంతరార్థంగా అంతర్లీనంగా చూస్తే ఇంద్రియములు అనేటువంటివి రకరకాలుగా పరుగు పెడుతున్నటువంటి మానవ మనస్సు అనేటువంటి రథాన్ని నియంత్రించి సరైన మార్గంలో పెట్టడానికి అవతరించినటువంటి సారథిగా మనకు కనిపిస్తాడు శ్రీకృష్ణ పరమాత్మ. అంటే అందరికీ సారథి ఉన్నాడు ఇప్పుడు ఆయన. అర్జున ఉవాచ, అర్జునుడు చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? దృష్ట్వేవం స్వజనం కృష్ణ యుయుత్సం సముపస్థితం. దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సం సముపస్థితం.
ఇక్కడ అతని యొక్క మానసిక స్థితి అంతా వరుసగా వచ్చేస్తుంది కాబట్టి రెండు శ్లోకాలు మనం చెప్పుకోబోతున్నాం ఇప్పుడు. అవి కూడా చూసేసి తర్వాత సారంలోకి వెళ్దాం. సీదంతి మమ గాత్రాణి, సీదంతి మమ గాత్రాణి ముఖంచ పరిశుష్యతి. సీదంతి మమ గాత్రాణి ముఖంచ పరితుష్యతి. తర్వాత రెండవ పాదం. వేపదుశ్చ శరీరే మే, వేపదుశ్చ శరీరే మే, వేపదుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే, రోమహర్షశ్చ జాయతే. సీదంతి మమ గాత్రాణి ముఖంచ పరిశుష్యతి. వేపదుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే. ఇంకా చెప్తున్నాడు అర్జునుడు తనకు కలుగుతున్నటువంటి స్థితి అంతా 30వ శ్లోకంలో. గాండీవం గాండీవం స్రంసతే, గాండీవం స్రంసతే హస్తాత్, గాండీవం స్రంసతే హస్తాత్ తశ్చైవ పరిదహ్యతే, తశ్చైవ పరిదహ్యతే. నచ శక్యోమ్యవస్థాతుం, నచ శక్యోమ్యవస్థాతుం భ్రమంతేవ చ మే మనః. ఇవి అర్జునుడికి చాలా విషాదం ఆవరించి ఉంది ఇప్పుడు. అందువల్ల తనలో కలుగుతున్నటువంటి ఆ భావాన్నంతటినీ కూడా, ఆ విషాద స్థితిని శ్రీకృష్ణుడికి చెప్పుకుంటున్నాడు. కృష్ణ, యుద్ధం చేయడానికి సిద్ధముగా ఉన్నటువంటి నా బంధుజనులందరినీ చూసేటప్పటికీ నా అవయవములు అదిరిపోతున్నాయి, అదురుతున్నాయంట. శరీరం కంపిస్తోంది, కొద్దిగా శరీరము కంపించిపోతూ ఉంది. అలాగే అంటే నోరేమో ఎండిపోతోంది, శరీరమేమో కంపించిపోతోంది. అంటే అర్జునుడి పరిస్థితి ఎలా ఉందో చూడండి. ఏమీ పెద్దగా మాట్లాడలేకపోతున్నట్ట.
ఏదో తీవ్రమైన దాహంతో ఉన్నట్లుగా, శరీరం అంతా వణికిపోతున్నట్లుగా ఒక రకమైన స్థితిలోకి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోయి శరీరమునందు ఒక రకమైనటువంటి గగుర్పాటు కలుగుతోంది, వణుకు పుడుతోంది. ఇంకా గాండీవం స్రంసతే, అర్జునుడి చేతిలో ఉన్నటువంటి ఆ ధనుస్సు పేరు గాండీవం అంటారు. ఆ గాండీవం ఏమవుతోంది? పట్టు జారిపోతోంది, చేతిలోంచి జారిపో నిల పట్టుకోలేకపోతున్నాడు గాండీవాన్ని. ఆ గాండీవంతో 18 అక్షోహిణీల సైన్యానికి వణుకు పుట్టించవలసినటువంటి అర్జునుడు ఆ గాండీవాన్ని పట్టుకోలేని అసక్తుడై వణికిపోతున్నాడు. పరిస్థితి ఎలా మారిపోయిందో చూడండి. అటు కౌరవ సైన్యానికి అంతటికీ భయం ఎవరు? అర్జునుడు. అర్జునుడు ఒక్కడిని మనం తప్పించగలిగామా మిగతా పాండవులందరినీ గెలవడం చాలా సునాయాసం. 2-3 గంటల్లో యుద్ధం అయిపోతుంది. అర్జునుడు ఒక్కడే మనకు కొరకరాని కొయ్య అని భావిస్తున్నారు వాళ్ళు. కానీ ఇక్కడ అర్జునుడు ఎలా ఉన్నాడు? నిజంగా ఇంతకు ముందు వరకు ఒక 15 నిమిషాల వరకు అలాగే ఉన్నాడు అర్జునుడు. శంఖం ఊదాడు హుషారుగా, అటు ఇటు చూశాడు, రెండు సేనల్ని చూశాడు. అక్కడి నుంచి మార్పు వచ్చేసింది. మార్పు వచ్చి ఏమైంది? ఇప్పుడు వణుకుతున్నాడు. ఆ గాండీవాన్నే పట్టుకోలేకపోతున్నాడు. ఇంకా చర్మం కూడా అదో రకంగా అయిపోతుంది, వేడి వేడి సెగలు వచ్చేస్తున్నట్టుగా అయిపోతుంది. దానివల్ల ఏమవుతున్నాడు? నిలబడలేనటువంటి పరిస్థితికి వచ్చేస్తున్నాడు. ఎప్పుడైతే శరీరము తన పట్టు కోల్పోతున్నట్టుగా వణుకొచ్చేసిందో, ఒక రకమైన భయం ఆవహించిందో, నిలబడలేని శక్తిని కూడా కోల్పోయి మనస్సు గిర్రును తిరుగుతోంది అంటున్నాడు. ఇప్పుడు నిలబడ్డానికైనా శక్తి లేనట్టు అయిపోతోంది. అదేంటో ఎలా గిర్రమని అంతా తిరుగుతున్నట్టుగా ఉంది అంటున్నాడు. ఎలాంటి అర్జునుడు ఎలా అయిపోయాడో చూడండి. నా వాళ్ళని నేనేం చేస్తాను అనేటువంటి ఈ భావన బాగా పెరిగితే ఏమైపోతుంది, ఎంత అనర్థానికి దారితీస్తుంది అంటే ఏదైనా న్యాయంగా వ్యవహరించలేకపోతాం ఏ విషయంలోనూ కూడా నా వాళ్ళు అనేటువంటి. అందుకే తన పర అనే భేదము లేకుండా వ్యవహరించాలి అంటారు. అక్కడ న్యాయము ధర్మము ప్రకారం వెళ్ళవలసి ఉంటుంది. అలా వెళ్ళినటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు కాబట్టే ఇది ధర్మభూమి, పుణ్యభూమి అయ్యింది.
అందువల్ల అర్జునుడు లాంటి పరిస్థితిలో ఇవేమి చేద్దామనుకున్నటువంటి పని చెయ్యలేక వీళ్ళని ఎలా చెయ్యను, వీళ్ళతో యుద్ధం ఎలా చెయ్యను అనేటువంటి భావన కలిగి తను ఏదైతే చేద్దాం అనుకున్నాడో ఆ పని చెయ్యడానికి వెనకంజ వేయడమే కాదు, అసక్తుడైపోయి ఉన్నాడు. ఇప్పుడు మనకి కూడా జీవితంలో కొన్ని కొన్ని పనులు ముందుకు వెళ్ళలేకపోతాం. ఏదో ఒక బంధములో చిక్కుకొని ఆలోచిస్తున్నాను అంటాం. చేసేది తప్పే, కానీ మనం ఏమి చెయ్యలేక ఊరుకుంటున్నాము అంటాం. కనీసం ప్రశ్నించి ఇది ఆ తప్పుని తెలియచెప్పేటువంటి అవకాశం కూడా ఉండదు కొన్ని సందర్భాల్లో. అలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నప్పుడు ఎంత నిర్భయంగా ఉండాలో, ఎంత నిబ్బరంగా ఉండాలో, ఎంత ఖచ్చితంగా ఉండాలో భగవద్గీత మనకి నేర్పుతుంది. ఇప్పుడు మనం జాగ్రత్తగా గమనించినట్లయితే యుద్ధ సమయంలో ఒక వీరుడికి, అంటే ఇక్కడ ఒక పని, ఒక ముఖ్యమైనటువంటి ఒక పని చెయ్యడానికి సిద్ధమైనటువంటి వ్యక్తి కార్యోన్ముఖుడు అయిపోవలసినటువంటి సమయములో అతనిలో నిరుత్సాహం ప్రవేశించేసింది, అలాగే ధైర్యం ప్రవేశించేసింది. ఇవన్నీ ఉండకూడవలసినటువంటివి. ఎన్నో యుద్ధాలు చూసినటువంటి అరివీర భయంకరుడుగా పేరు పొందినటువంటి అర్జునుడు, మహాయోధులని నిరోధించినటువంటి అర్జునుడు, వాళ్ళపై విజయం సాధించినటువంటి అర్జునుడు ఇప్పుడు కేవలం తన వాళ్ళు అనేటువంటి కారణంతో, ఇంతకు ముందే దుర్బుద్ధితో ఉన్నటువంటి దుర్యోధనుడు వీళ్ళందరినీ పని పట్టాలి అన్నటువంటి అర్జునుడు ఇప్పుడు వాళ్ళ దుర్బుద్ధులు అవన్నీ పోన్లే మన వాళ్లే కదా, అంత మాత్రం చేత చంపేస్తామా అనేటువంటి భావనకు వచ్చేసాడు. ఏమి చెయ్యాలో తెలియనటువంటి పరిస్థితికి వచ్చేసాడు. తగిలినటువంటి పామురము ఎలా విలవిల్లాడిపోతుందో అర్జునుడు అలా విలవిల్లాడిపోతున్నటువంటి పరిస్థితి. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఇదంతా ఎందువల్ల వచ్చింది? స్వజనం, నా వాళ్ళు, వాళ్ళు అధర్మపరులు, అవినీతి పరులు, అన్యాయాలు చేశారు, అక్రమాలకు పాల్పడ్డారు, ఇవన్నీ పక్కకు పోయాయి నా వాళ్ళు అనేటప్పటికి. ఇదే లోకంలో జరుగుతోంది కదా.
తప్పు మన వైపు ఉన్నా సరే మన బలం చేతో, మన కులం చేతో, మన వర్గము చేతో, మన పలుకుబడి చేతో, మన ధనం చేతో ఏదో విధంగా దానిని తప్పు కింద లేకుండా చేసేసుకోగలము అనేటువంటి పరిస్థితికి వచ్చేసింది కదా. అదే నిజంగా అలాంటి భావన లేకుండా ఉన్నట్లయితే ముందు తప్పు పశ్చాత్తాపపడైనా ఇంకొక మార్గం ఏదో చూసుకోవచ్చు. కానీ అది కూడా లేకుండా సమర్థించుకునేటువంటి పరిస్థితికి వచ్చేసాం కదా. అందువల్ల నా అనేటువంటి భావన అన్ని క్రమబద్ధమైనటువంటి నియమాలను తప్పించేస్తుంది, నియమాలను ఉల్లంఘించేటట్టు చేస్తుంది, అన్నీ అతిక్రమించేటట్టు చేస్తుంది, అంతా గందరగోళం అయిపోతుంది. ఇప్పుడు అర్జునుడు అలాంటి పరిస్థితికి వచ్చేసాడు. ఇప్పుడు కూడా శ్రీకృష్ణుడు ఇంకా ఏమీ మాట్లాడట్లేదు. వెంటనే ఇలా అయిపోతుంది అంటేప్పటికీ నువ్వేమి కంగారు పడకో, నేను ఉన్నాను కదా, అది ఇది అని అప్పుడే ఏం చెప్పట్లేదు ఆయన. ఇంకా అతని ఆవేదన ఎంత ఉందో, ఏమనుకుంటున్నాడో, అతని మనసులో కలుగుతున్నదంతా బయటకు రావాలి కదా. ఒక్కోసారి అందువల్ల శ్రీకృష్ణుడు ఆయన జగద్గురువు కాబట్టి శిష్యుడికి ఎప్పుడు ఎలా అందించాలో, ఎలా బోధించాలో, ఎలా మేలుకొలపాలో, ఎలా చైతన్యపరచాలో ఇవన్నీ ఆయనకి తెలిసినంతగా ఇంకెవరికీ తెలియదు. మనలాంటి వాళ్ళు ఏవో కొంతమంది తెలుసు అని అనుకున్నా ఆయన చూపిన మార్గంలో ఆయన పద్ధతినే అనుసరిస్తూ ఉన్నాం. ఆయన పాటించిన పద్ధతే తప్ప మనం కొత్తగా సృష్టించేది ఏమీ లేదు. మానవాళికి ఎప్పుడో అందించేశాడు, మార్గనిర్దేశం చేసేసాడు ఆయన. ఆ మార్గంలో మనకు వెళ్ళడం ఒక దారి ఉంది, కొత్తగా మనమేమి దారి వేయట్లేదుగా. ఏమేసినా ఆ దారిలోనే మార్పులు చేర్పులు చేసుకుంటున్నాం తప్ప ఆ దారిలోనే అందరూ నడుస్తున్నాం. అలాగా ఆయన మార్గదర్శకుడు, ఆయన మార్గ నిర్దేశకుడు. అందువల్ల అర్జునుడు ఇక్కడ ఉన్నటువంటి స్థితిలో మనం కూడా ఆగుదాం కాసేపు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.